Bedpan ఇవ్వడం, గివింగ్ ఏ బెడ్ పాన్. రోగి మంచం నుండి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు వారు మూత్ర మరియు మల విసర్జన చేయడానికి వీలుగా బెడ్ పాన్ ఉపయోగించబడుతుంది. ఈ ప్రక్రియలో సంక్రమణ మరియు కంటామినేషన్ను నిరోధించడానికి జాగ్రత్తలు అవసరం. బెడ్ పాన్ ఇవ్వడం యొక్క ముఖ్య ఉద్దేశ్యాలు: అసమర్థుడైన రోగికి మంచం మీదే మల మరియు మూత్ర విసర్జన చేయడంలో సహాయం చేయడం, పరీక్ష కోసం మలం పంపడం, రోగికి సౌకర్యాన్ని కలిగించడం. బెడ్ పాన్లలో ప్రధానంగా రెండు రకాలున్నాయి: Regular bed pan, fracture bed pan. Regular bed పాన్లను పురుషుల్లో కేవలం మల విసర్జన చేయడానికి మాత్రమే ఉపయోగిస్తారు. కానీ మహిళల్లో మలం మరియు మూత్రం రెండింటినీ విసర్జన చేయడానికి ఉపయోగిస్తారు. పురుషులలో మూత్ర విసర్జనకు యూరినల్స్ ఉపయోగించబడతాయి. బెడ్పాన్ ఇచ్చే ప్రక్రియలో ఏ ఏ సామగ్రి అవసరమో ఇప్పుడు చూద్దాం. Screen, bedpan with cover, sterile tray, wet swab మరియు dry swab, plain dissecting forceps, వేడి నీటి గిన్నె, సబ్బు, kidney tray, napkin, mackintosh, mask మరియు గ్లౌజులు. రోగికి బెడ్పాన్ ఇచ్చే పూర్తి ప్రక్రియ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గదిలోకి ప్రవేశించే ముందు మీ చేతులను బాగా కడుక్కోండి. మీరు గదిలోకి ప్రవేశించిన వెంటనే స్క్రీన్ను పెట్టండి. తద్వారా రోగికి గోప్యత అనగా ప్రైవసీ లభిస్తుంది. మాస్క్ మరియు గ్లౌజులు ధరించండి. ప్రక్రియ గురించి రోగికి తెలియజేయండి. వారికి భరోసా ఇవ్వండి. రోగి బెడ్షీట్ను కిందకి లాగి వారి పాదాల దగ్గర ఉంచండి. అంతకుముందు రోగి మంచం మీద మ్యాకింతోష్ పరవకపోతే రోగిని ఒకవైపుకు తిప్పి దాన్ని మంచం మీద వేయండి. ఇప్పుడు రోగిని వెల్లకిలా పడుకోనివ్వండి. వీలైతే రోగిని తన మోకాళ్లను వంచమని చెప్పండి. వారి బట్టలను వదులు చేయండి మరియు కేవలం అవసరమైన భాగాలను మాత్రమే తెరిచి ఉంచండి. అసమర్థుడైన రోగికి ఎడమవైపుకి పడుకోబెట్టి బెడ్పాన్ను సరైన స్థితిలో ఉంచి ఆపై వారిని నిట్టారుగా ఉంచండి. రోగిని సౌకర్యవంతంగా ఉంచండి మరియు అవసరం లేకపోతే మీరు కొంచెం దూరంగా నిలబడవచ్చు. రోగి పిలిచినప్పుడు లేదా గంట మోగించినప్పుడు వారి వద్దకు వెళ్ళండి. వారు మల విసర్జన చేశారో లేదో మరియు వారికి ఏదైనా అసౌకర్యం కలిగిందా అని చూడండి. మాకింతోష్ యొక్క కొంత భాగాన్ని మంచం కింద ఉంచి మూతతో కవర్ చేసి ఉన్న బెడ్ పాన్ను ఉంచండి. ఇప్పుడు రోగిని శుభ్రం చేయడానికి మరియు ప్రక్రియలో సంక్రమణను నివారించడానికి మరొక బెడ్ పాన్ని ఉపయోగించండి.
రోగి తనను తాను శుభ్రం చేసుకోలేని స్థితిలో ఉంటే ముందుగా డిసెస్టింగ్ ఫోర్సెప్తో వెట్ స్వాబ్ని తీసుకొని లోపలి ప్రాంతాన్ని శుభ్రం చేయండి. ఆ తర్వాత దానిని డ్రై స్వాబ్తో పూర్తిగా శుభ్రం చేయండి. శుభ్రం చేసిన తర్వాత మూతతో కవర్ చేసిన బెడ్పాన్ను మాకింతోష్ మీద ఉంచండి. మాకింతోష్ను తీసివేయండి. గ్లౌజులు తీసివేసి పారవేయండి. రోగి యొక్క దుస్తులను సరిగ్గా సర్దండి మరియు దుప్పటిని సరిచేయండి. సామగ్రినంతటిని వాటి స్థానంలో ఉంచండి. ట్రేలు, ఫోర్సెప్స్, గిన్నెలు మొదలైన వాటిని సబ్బు మరియు గోరువెచ్చని నీటితో కడగాలి మరియు వాటిని తిరిగి వాటి స్థానంలో ఉంచండి. గుర్తుంచుకోండి, రోగి ఎటువంటి అసౌకర్యాన్ని అనుభవించలేదని నిర్ధారించుకోండి. ఏదైనా సమస్య ఉంటే వెంటనే సీనియర్కు తెలియజేయాలి. ఈ విధంగా ఈ దశలను అనుసరించడం ద్వారా మనం రోగికి బెడ్పాన్ను అందించవచ్చు మరియు వారి గోప్యత, పరిశుభ్రత మరియు సౌకర్యాన్ని నిర్ధారించగలము.